మద్య వ్యాపారం ఏ విధంగా సాగింది, కొత్త కొత్త బ్రాండ్లు తీసుకొచ్చి నాసి రకం బ్రాండ్లు తీసుకొచ్చి ప్రజల యొక్క ఆరోగ్యాలు ఏ విధంగా గాలిలో కలిసిపోయిన సంగతి ఇవాళ ప్రజలందరూ కూడా గమనించారు. దానికి తోడుగా ఎన్నికల్లో కూడా పూర్తిగా మద్యపాన నిషేధం చేసిన తర్వాత ఎన్నికలకు వస్తానని చెప్పని కూడా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. కానీ దానికి భిన్నంగా కొత్త కొత్త బ్రాండ్లతోటి మద్యపాన నిషేధం చేయలేదు సరిగదా, విచ్చలవిడిగా బ్రాండ్లు పెట్టి ఎవరో కాదు, వాళ్ళ మంత్రులు, వాళ్ళ ఎమ్మెల్యేలు, వాళ్ళ కార్యకర్తలు, నాయకులు వాళ్ళ యొక్క సొంత బ్రాండ్లు నడిపించుకుంటూ ఎక్కడా కూడా మీకు తెలుసు ఎటువంటి లోపాలు లేనప్పుడు, ఇబ్బందులు లేనప్పుడు మీకు ఫోన్పేలు వాడటానికి, నెట్ బ్యాంకింగ్ వాడటానికి ఇబ్బంది ఏంటండి, ఒక క్యాష్ తప్ప రెండోది ఎక్కడా కూడా వాళ్ళు వాడినటువంటి పరిస్థితి ఉంది. అది ఎక్కడా కూడా ఓ సిస్టమేటిక్గా ఉంటుంది, ఒక ఫర్మ్ ఉంటుంది, ఫర్మ్ ప్రకారంగా ఆడిట్ ఉంటుంది, అన్ని కూడా దొరికిపోతామని. ఈ లిక్విడ్ అంతా కూడా సాయంత్రం అయ్యేసరికి సాక్షి పేపర్ల మీద తాడేపల్లి కేంద్రాలయానికి ఏ విధంగా వెళ్ళేదో మీ అందరికీ కూడా తెలిసిన విషయం. దాని అన్నింటి మీద ఇవాళ ప్రభుత్వం దర్యాప్తు చేస్తూ ఉంది. ఒక్కొక్కరు ఒక్కొక్కరు అరెస్ట్ అవుతూ ఉన్నారు, ఇవాళ జైలు పాలు అవుతూ ఉన్నారు. కొద్దిమంది కూడా వాళ్ళ పునాదులన్నీ కూడా కదులుతూ ఉన్న పరిస్థితి ఉంది. వీళ్ళు ఏ విధంగా అవినీతి పరిపాలన చేశారన్న సంగతి ప్రజల్లోకి వెళ్తా ఉంది. కాబట్టి ఆ బురదను తీసుకొని వాళ్ళు ఉన్నటువంటి బురదను ఎదుటి వాళ్ళ మీద దాన్ని ఏ విధంగా నెట్టబడాలి అనేటువంటి దాంతో మళ్ళీ ఈ ప్రభుత్వంలో కూడా మేము మద్య కుంభకోణాలు జరుగుతూ ఉన్నాయి, అయితే నకిలీ బ్రాండ్లు వస్తూ ఉన్నాయి అని చెప్పని చెప్తున్నారు. చూపించమనండి, ఇవాళ వాడుతున్నటువంటి నకిలీ బ్రాండ్లు ఉన్నాయా? పూర్వం నుంచి కూడా ఏదైతే ఆంధ్రప్రదేశ్లో కానీ దేశంలో కానీ ఉన్నటువంటి బ్రాండ్లు ఉన్నాయి, ఎక్కడైనా నకిలీ బ్రాండ్లు కానీ కొత్త బ్రాండ్లు ఏమైనా ఉన్నాయా ఒకసారి చెప్పమండి. వాళ్ళలాగా సొంతంగా ఫ్యాక్టరీలు పెట్టి సొంతంగా పెట్టి రకరకాల మద్యాలు చేసి ఏ విధంగా కుంభకోణాలు చేశారో, మద్యమే కాదు ఇవాళ గనుల్లో కానీ ఇసుకలో కానీ అన్నింటిలో కూడా ఎట్లా చేశారో అందరికీ తెలుసు. వాళ్ళ మీద ఉన్నటువంటి బురద ఎటువాడు అంటించడం కోసం చేసే ప్రయత్నం తప్ప ఎక్కడా ఎటువంటిది కూడా లేదు. ఏదో వచ్చి రోడ్ల మీద రావటానికి 16 నెలలు అయిపోతున్నా కానీ ఇవాళ ఏ మొహం పెట్టుకుని రోడ్ల మీద రావాలో తెలియక, వాళ్ళకి ఏం చెయ్యాలో తెలియక ఏదో చిన్న చిన్న సాకులు తీసుకుని రోడ్ల మీద వెళ్ళకపోతే ప్రజలు 11 సీట్లు ఇచ్చారు కదా పూర్తిగా కూడా మర్చిపోతారు, నెక్స్ట్ ఎలక్షన్కి 11 సీట్లు కూడా రావని వాళ్ళ ఉనికిని కాపాడుకోవడం కోసం రోడ్ల మీద వస్తున్న పరిస్థితి తప్ప ఎన్డీఏ కూటమిలో అటువంటిది ఎక్కడ కూడా లేదని చెప్పని తెలియజేస్తాను.